నందలూరు మండలం నాగిరెడ్డిపల్లి పంచాయతీలో ఆర్ఎన్బి బంగ్లా వద్ద ఎన్డీఏ కూటమి నేతలు విజయోత్సవ సంబరాలు జరుపుకున్నారు. కార్యక్రమానికి తెదేపా రాష్ట్ర అధికార ప్రతినిధి మేడా విజయశేఖర్ రెడ్డి ముఖ్య అతిథిగా విచ్చేశారు. భారీ బాణసంచా కాల్చి స్వాగతం పలికిన ఎన్డీఏ నేతలు స్థానిక నేతలతో కలిసి కేక్ కట్ చేసి ఎన్డీఏ కూటమి నాయకులకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా విజయశేఖర్ రెడ్డి మాట్లాడుతూ నందలూరు మండలంలోని నాయకులకు, కార్యకర్తలకు తమ ప్రభుత్వంలో నందలూరు మండలంలోని అన్ని సమస్యలు పరిష్కారం అయ్యేలా చొరవ తీసుకుంటారన్నారు. కార్యక్రమంలో నందలూరు మండల నాగిరెడ్డిపల్లె గ్రామ మేజర్ సర్పంచ్ జంబు సూర్యనారాయణ, బీజేపీ నాయకులు మస్తానయ్య, హిమగిరి టీడీపీ మండల పార్టీ అధ్యక్షుడు జంగంశెట్టి సుబ్బయ్య, నందలూరు సర్పంచ్ మేడపోతుల రాము, నాగిరెడ్డిపల్లి గ్రామ పార్టీ అధ్యక్షులు గంధంశెట్టి గంగాధర్, మండల తెదేపా యువ నాయకులు సురేష్, షేక్ మౌలా, మహరాఖాన్, తుమ్మది శివ, రాష్ట్ర బీసీసీఎల్ ఉపాధ్యక్షుడు తాటి సుబ్బారాయుడు, తెదేపా మండల ప్రధాన కార్యదర్శి గొబ్బిల సుబ్బారాయుడు, వక్ఫ్ బోర్డు మాజీ కార్యదర్శి అమీర్ సయ్యద్, బీజేపీ మండల అధ్యక్షులు మురళి, జనసేన నాయకులు వాసు, మండల జనసేన నాయకులు ఆకుల చలపతి, స్థానిక నాయకులు, ప్రజలు, కార్యకర్తలు పాల్గొన్నారు.